Y S R Congress party Vijayawada నేత goutam reddy శుక్రవారం ఉదయం ప్రెస్ మీట్ పెట్టారు. కొన్ని రోజుల క్రితం వంగవీటి రంగాపై వివాదాస్పద వ్యాఖ్యలు చేసినందుకు గాను ఆయన్ను పార్టీ నుండి సస్పెండ్ చేశారంటూ పెద్ద ఎత్తున వార్తలు వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇటీవల jagan padaytraలో goutam reddy అనూహ్యంగా ప్రత్యక్షం అవడంపై అనేక అనుమానాలు వ్యక్తమయ్యాయి. అయితే goutam reddy మీడియాతో మాట్లాడుతూ తాను వంగవీటి గురించి ఉద్దేశపూర్వకంగా ఎలాంటి వ్యాఖ్యలు చేయలేదని, ఇంటర్వ్యూ మొత్తం ఫుటేజ్ నా దగ్గర ఉందని, తనని వైసీపీ నుండి సస్పెండ్ చేసినట్లు మీడియాలో చూశానని, కానీ ఎలాంటి ఉత్తర్వులు పార్టీ నుంచి రాలేదంటూ goutam reddy చెప్పడం గమనార్హం. తాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతున్నానని, వచ్చే ఎన్నికల్లో వంగవీటి రాధాకు ఫుల్ సపోర్ట్ ఇస్తానని goutam reddy అన్నారు. నియోజకవర్గాల పునర్విభజన జరిగితే తనకు సీటు ఇస్తానని జగన్ చెప్పినట్లు గుర్తు చేశారు goutam reddy. ఇకపై పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనబోతున్నానని goutam reddy స్పష్టం చేశారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.